మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విద్యాశాఖ మంత్రి Botsa Satyanarayana Botsa Satyanarayana పర్యాటక, సాంస్కృతిక, క్రీడాశాఖ మంత్రి R K Roja R K Roja, C S doctor K S Jawahar Reddy, S A P chairman Byreddy Siddhartha Reddy, పర్యాటక, సాంస్కృతిక, క్రీడాశాఖ ముఖ్య కార్యదర్శి Pradyumna, municipal administration commissioner P Koteswararao, S A P V C and N D H M Dhyanachandra, అంతర్జాతీయ క్రీడాకారులు Ambati Rayudu, P V Sindhu P V Sindhu, Kidambi Srikanth, Saketh Myneni, Vijyothi Surekha, S K జఫ్రీన్లతో పాటు పలువురు ఉన్నతాధికారులు హాజరు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.